నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్ర రాజకీయాల్లో వైసీపీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత దృష్ట్యా, యాంటీ ఇంకంబెన్సీ దృష్ట్యా గెలుపు కష్టమని డిసైడ్ అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏది ఏమైనా సరే దాదాపు 50 నియోజకవర్గాల్లో మార్పులు అనివార్యమని వైసీపీ అధిష్టానం ఇప్పటికే నిర్ణయించుకుంది. ఆ దిశగా ఇప్పటికే చర్చలు జరుపుతూ అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగానే సీఎం జగన్తో ఎమ్మెల్యేలు, ఎంపీల భేటీలు కొనసాగుతూ ఉన్నాయి. తాడేపల్లిలో వైసీపీ పెద్దలు ప్రకాశం జిల్లా నేతలతో చర్చిస్తున్నటువంటి సమయంలోనే గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు కాడి దింపేస్తున్నట్లు కూడా ప్రకటించడం కొంత ఏపీ రాజకీయాల్లో సంచలనం రేపుతుంది. రానున్నటువంటి ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదంటూ కూడా స్పష్టం చేశారు. ఆరోగ్యం సహకరించినందువల్లనే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం రాజకీయాల్లో తాను ఇమడలేకపోతున్నట్టు కూడా చెప్తూ వస్తున్నారు. పెద్ద ఎత్తున అంటే not only అన్నా రాంబాబు, చాలా మంది నేతలు ఇవాళ వైసీపీ అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నియోజకవర్గాల మార్పు వల్ల నష్టం ఎంత, లాభం ఎంత అని ఇప్పుడు వైసీపీ శ్రేణుల్లో తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆయా నియోజకవర్గాల్లో ప్రజాభీష్టం మేరకే మార్పులు చేస్తున్నట్టుగా పార్టీ అధిష్టానం స్పష్టం చేస్తున్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు గురించి వైసీపీ రెండో జాబితా విడుదలకు కూడా కసరత్తు పూర్తి చేస్తారని చెప్తున్నారు. నేడో రేపో వెల్లడించే అవకాశం కూడా ఉందంటున్నారు. దాదాపుగా 50 నుంచి 60 నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేస్తే ఖచ్చితంగా వైసీపీకి లాభం కంటే నష్టం శాతమే ఎక్కువ అనే విశ్లేషణ కూడా లేకపోలేదు. ఎందుకంటే బుధవారం ప్రకాశం జిల్లా నుంచి ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మంత్రి ఆదిమూలపు సురేష్, ఒంగోలుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీ శివప్రసాద్ రెడ్డి, అలాగే పార్టీ జిల్లా కన్వీనర్గా ఉన్నటువంటి వెంకటరెడ్డి, కొండేపి మాజీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మారదాస్ వెంకయ్య తాడేపల్లికి చేరుకుని పెద్ద ఎత్తున వైసీపీ అధినేతతో చర్చలు జరిపారు. తొలుత విజయసాయిరెడ్డితో భేటీ అయ్యారు. మరోవైపు సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డితో మిగతా జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలతో చర్చించారు. పెద్ద ఎత్తున ఇవాళ నియోజకవర్గాల మార్పుల ద్వారా లేకుంటే ఎమ్మెల్యే అభ్యర్థుల మార్పుల ద్వారా ఖచ్చితంగా వైసీపీకి లాభం కంటే నష్టం శాతం ఎక్కువ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున మార్పు తర్వాత అక్కడ స్థానికులు, స్థానికేతరులు అనే అంశం తెర మీదకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా నేతల స్థాన భ్రంశం వల్ల లాభమా నష్టమా అనే దానిపై కంటే పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున మల్లగులాలు అయితే పడుతున్నప్పటికీ కూడా ప్రభుత్వంలో వ్యతిరేకతతో ఎమ్మెల్యేలు లేదా ఇన్ఛార్జీలు భాగం ఎంత, నేతలను మార్చినంత మాత్రాన ప్రయోజనం ఉంటుందా, సీట్లు దక్కని వాళ్ళంతా పార్టీ విజయం కోసం కలిసి పనిచేస్తారా అనే ప్రశ్నలు. మరోవైపు స్థానికంగా ఉన్నటువంటి నేతలందరూ కూడా ఈ కొత్త ఇన్ఛార్జీలకు కానీ కొత్త ఎమ్మెల్యే అభ్యర్థులకు కానీ ఎంత మేరకు సహకరిస్తారు అనే ప్రశ్నలు ఇవాళ వైసీపీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నటువంటి పరిస్థితి. వైసీపీ నేతలు తలలు పట్టుకుంటున్నారు అధిష్టానం యొక్క చర్యల వల్ల. ఇక సీటు లేదని భావిస్తున్నటువంటి నాయకులందరూ కూడా ముందుగానే కాడి కిందికి దింపేస్తున్నారు. మేము ఇక ఎన్నికల నుంచి తప్పుకుంటున్నాం, పోటీ చేయలేమంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. తాజాగా ప్రకాశం జిల్లా రాజకీయాలు కొంత హాట్ టాపిక్ అవుతున్నాయి. గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టుగా ప్రకటించిన పెద్ద ఎత్తున సంచలనం రేపింది. ఇక ఈ దఫా ఆయన టికెట్ లేదని అధిష్టానం చెప్పి ఉండొచ్చు, తేల్చేసి అంటూ కూడా కొంత ప్రచారం జరుగుతోంది. సో 4.5 ఏళ్లుగా వైసీపీ పాలన ప్రభుత్వం పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి వర్గాలు అనేకం ఉన్నాయి. వీళ్ళని ఎలా దగ్గర తీసుకోవాలనే దాన్ని ఆలోచన చేయకుండా మానేసి ఇవాళ నెపాన్ని ఎమ్మెల్యేల మీద, ఇన్ఛార్జీల మీద నెట్టేసి కొత్త ముఖాలను తీసుకొచ్చి బరిలో దింపినంత మాత్రాన సానుకూల ఫలితాలు రావని కూడా విశ్లేషకులు అనేక మంది అంచనా వేస్తున్నారు. మరోవైపు కొత్త ముఖాలు ఎంటర్టైన్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి. ఎట్లా అది ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి నెక్స్ట్ ఆస్పిరెంట్స్కి లేకుంటే కొంత పార్టీ కోసం కష్టపడినటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా కేవలం ఇన్ఛార్జీలని లేకుంటే నేతల్ని స్వాప్ చేయడం వల్ల ఉపయోగం ఏంటనేది కూడా కొంత జగన్ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సీఎం జగన్ తన సైన్యంలా భావించే వాలంటీర్లు సైతం సమ్మెకు సిద్ధం కావడం, మరోవైపు వైసీపీ వర్గాలు జీర్ణించుకోలేకపోతున్నాయని కూడా చెప్తున్నారు. సో ఇక మానవ వనరులతో వ్యవస్థను ఏర్పాటు చేసినప్పుడు దీర్ఘకాలికంగా ఎదురయ్యే సమస్యల గురించి పట్టించుకోవడమే నేడు వాలంటీర్ల అసంతృప్తికి కూడా దారితీసినటువంటి పరిస్థితి. మరోవైపు అంగన్వాడీలు, పారిశుద్ధ కార్మికులు, ఆశా వర్కర్లతో సహా చాలీ చాలని వేతనాలతో బతుకు వెళ్ళ నెట్టుకొస్తున్నటువంటి నిరుద్యోగులు, చిరు ఉద్యోగులు, కార్మికులు సమస్యలపైన కూడా ప్రభుత్వం ఇప్పటికైనా సానుకూలంగా వ్యవహరించాలని కూడా పార్టీ నేతలే స్వయంగా కోరుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ఏపీ రాజకీయాల్లో ఉన్నాయి. మరోవైపు ప్రకాశం జిల్లా బరిలో ఉండేది వీళ్ళేనా అనే చర్చలు కూడా ఉన్నాయి. ఎందుకంటే కొన్ని పేర్లు ఇప్పటికే కొంత సోషల్ మీడియా గ్రూపుల్లో వైరల్గా మారుతుంది. ఎందుకంటే ఆ ఒంగోలు లోక్సభకు సంబంధించినటువంటి అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి అంటూ చెప్తున్నారు. ఒంగోలు నియోజకవర్గం అసెంబ్లీకి బాలినేని శ్రీనివాసరెడ్డి, సంతనూతలపాడుకి మేరుగు నాగార్జున, కొండేపికి ఆదిమూలపు సురేష్, కనిగిరికి బుర్రా మధుసూదన్ యాదవ్, అలాగే దర్శికి బాచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మరోవైపు మార్కాపురంకి కేపీ నాగార్జున రెడ్డి, మరోవైపు ఎర్రగొండపాలెంకి తాడిపర్తి చంద్రశేఖర్, గిద్దలూరుకి సిద్ధా రాఘవరావు, లేదంటే కనుక అన్నా రాంబాబు. ఈ పేర్లైతే ప్రస్తుతం సోషల్ మీడియా చక్కర్లు కొడుతున్నాయి, కొంత ప్రచారంలోకి వచ్చినాయి. మరోవైపు ఇక ఇవన్నీ ప్రకటించిన తర్వాత గిద్దలూరు వైసీపీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు కూడా కొంత సంచలన నిర్ణయమే ఇందాక నేను చెప్పినట్టుగా తీసుకున్నారు. మరోవైపు ఇలా అభ్యర్థులు మార్చడం వల్ల తాజాగా ప్రకాశం జిల్లా రాజకీయాలే కాదు, మొత్తం దాదాపుగా రాయలసీమలో చాలా జిల్లాల్లో పెద్ద ఎత్తున ప్రక్షాళన చేయడానికి వైసీపీ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అనేక ప్రకటనలు కూడా విడుదల చేస్తుంది. పెద్ద ఎత్తున కొన్ని వార్తలు ప్రచారంలోకి వస్తున్నాయి. మరోవైపు స్వయంగా వాళ్ళే చెప్తూ ఉన్నారు, ఇవాళ కళ్యాణ్ దుర్గంకు సంబంధించినటువంటి మంత్రి ఉషశ్రీ చరణ్ ఆమె పెనగొండకి వెళ్తాను, మంత్రిగా ఉంటూనే ఆమె కొంత పెనగొండ నుంచి కొంత ఫోకస్ చేయమని జగనే చెప్పారంటూ కూడా చెప్తున్నారు. సో కారణాలు ఏవైనా కావచ్చు, ఇవాళ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను కేవలం ఎమ్మెల్యేల మీద, ఇన్ఛార్జీల మీద నెట్టేసి జగన్ తప్పించుకుంటారు అంటే మాత్రం అది ఖచ్చితంగా ప్రజలు క్షమించే పరిస్థితి ఎన్నికల నాటికి ఉండదని కూడా చెప్పుకోవాలి. మరోవైపు పెద్ద ఎత్తున ఇవాళ కొన్ని నియోజకవర్గాలకే పరిమితం కాలేదు ఈ చేంజెస్ అనేది, చాలా నియోజకవర్గాల్లో జరుగుతోంది. పెద్ద ఎత్తున స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నేతలందరూ కూడా ఇవాళ తిరుగుబాటు బావుట సొంత పార్టీ మీద ఎగరేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే పెద్ద ఎత్తున ఇవాళ చాలా మంది నేతలు కూడా పార్టీని వీడుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. చాలా మంది నేతలు ఒకవేళ పెద్ద ఎత్తున వైసీపీలో చెప్పుకోలేనటువంటి అసంతృప్తి బయటికి వెళ్ళగెత్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా మాజీ మంత్రిగా ఉన్నటువంటి పార్థసారథి కూడా స్వయంగా నన్ను గుర్తించట్లేదు, వైఎస్ జగన్ అధిష్టానం నన్ను గుర్తించుకోవట్లేదు అంటూ కూడా చెప్తున్నారు. ఆయన ఏమి తక్కువ స్థాయి ఉన్నటువంటి వ్యక్తి కూడా కాదు ఆయన. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆయన క్యాబినెట్లో పనిచేసినటువంటి అనుభవం పార్థసారథికి ఉంది. మరోవైపు పెనమలూరు ప్రజలు ప్రతిసారి ఆయన్నే గెలిపిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. అట్లాంటిది ఆయన కూడా గుర్తించట్లేదు అంటూ కూడా ఆయన కూడా అసంతృప్తి వెళ్ళగక్కినటువంటి పరిస్థితి. మరోవైపు విశాఖపట్నం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి కూడా కొంత షాక్ తగిలిందని చెప్పుకోవాలి. ఉత్తరాంధ్రలో కూడా కాంగ్రెస్ వైసీపీకి కొంత చేదు అనుభవాలు మిగులుస్తున్నారు కాకుండా ఉన్నటువంటి నేతలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వంశీకృష్ణ యాదవ్ కూడా పార్టీని వీడి Janasena లోకి తాజాగా చేరిపోయారు. గత కొంతకాలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల వంశీకృష్ణ యాదవ్ తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. గతంలో గ్రేటర్ విశాఖ ఎన్నికల కార్పొరేటర్గా గెలిచినటువంటి వంశీకృష్ణ యాదవ్ జీవీఎంసీ మేయర్ పదవిని కూడా ఆశించారు. అయితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అయితే మాత్రం ఆయనకు సామాజిక సమీకరణాల నేపథ్యంలో కొంత ఆయనకి బదులుగా వేరే వాళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితి, కట్టబెట్టినటువంటి పరిస్థితి, ఆయన హరికుమారికి అవకాశం కల్పించారు. అయితే దీంతో వంశీకృష్ణ యాదవ్ అప్పటి నుంచి కూడా కొంత ఆనాటి నుంచి తీవ్ర అసంతృప్తులు రగిలిపోతున్నటువంటి తెలుస్తుంది. మరోవైపు ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్థానిక సంస్థల కోటాలో కూడా ఆయన స్థానం కల్పించారు, వైజాగ్ నుంచి అవకాశం ఇచ్చారు. అయినప్పటికీ కూడా ఒకవేళ ఎమ్మెల్సీ అయిన తర్వాత కూడా ఆయన పెద్దగా ప్రాతినిధ్యం లేదు పార్టీలో అంటూ కూడా ఆయన తీవ్ర అసంతృప్తి ఉన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఒకవేళ ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించినప్పటికి కూడా ఎమ్మెల్సీలో గెలుపొందిన అనంతరం కూడా కొంత వంశీకృష్ణకు పార్టీలో ఎలాంటి ప్రాధాన్యత లేదు అనేది ఆయన ఆవేదనగా తెలుస్తోంది. మరోవైపు ఆయన తాజాగా Janasena పార్టీకి చేరిపోయారు. ఆయన Janasena టికెట్ నుంచి కూడా పోటీ చేసే అవకాశాలు ఉన్న చర్చ, వాదన కూడా ఉంది. ఇక వైసీలో ఓ వర్గం పెద్ద ఎత్తున ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గత కొంతకాలంగా. పెద్ద ఎత్తున ఇవాళ వైసీపీలో సొంత పార్టీ నేతలే ఇవాళ ప్రత్యేక కుంపటి పెట్టేలాగా వైసీపీకి ఒక తలపోటులాగా ఉంది. మొత్తం మీద ఇవంతా కూడా అధిష్టానం యొక్క తప్పిదమే అనుకోని చెప్పుకోవాలి. మరోవైపు అభ్యర్థులు మార్చితే తప్పులేదు, కానీ అది ఆయా నియోజకవర్గాల మీ కొంచెమే ఉండాలి. అలాంటిది తీసుకుపోయి పక్క నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గం ఇలా చేయటం వల్ల పెద్ద ఎత్తున నష్టమే మిగిల్చే అవకాశమే కనిపిస్తుంది. ఇక ఏపీ మంత్రి అంబటి రాంబాబును కూడా తొలి నుంచి కూడా tdp Janasena నేతలు టార్గెట్ చేస్తున్న విషయం కూడా తెలిసింది. అయితే ఎన్నికలు ముంచుకొస్తున్నటువంటి ఈ టైంలో ఆయనకు సొంత పార్టీ శ్రేణుల నుంచి కూడా అసమ్మతి సెగ తగులుతుందని చెప్పుకోవాలి. సత్తెనపల్లి నియోజకవర్గ వైసీపీలో అసమ్మతి సెగలు ఆయనకు మరింత వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. అంబటి వద్దు జగనన్నే ముద్దు అంటూ కూడా వాళ్ళందరూ నినాదాలు చేస్తూ కూడా ఏకంగా జగన్కి పెద్ద ఎత్తున రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డికి కూడా కొంత ఆయన నివాసం ముందు ఆందోళన చేసినటువంటి నేపథ్యం కూడా ఉంది. పెద్ద ఎత్తున అంటే వైసీపీ సొంత కేడరే ఇవాళ వాళ్ళ నాయకత్వాల్ని, స్థానికంగా ఉన్నటువంటి నేతల్ని కొంత వాళ్ళందరూ కూడా అంటే వద్దు అంటున్నారు. అంటే వాళ్ళ మీద ఎంత మేర అసంతృప్తి ఉందో గుర్తించుకోవాలి. ప్రతి గ్రామంలో కూడా వైసీపీలో రెండు ముఠాలను ఏర్పాటు చేసి కక్షలు కార్పణ్యాలు వారిపై అంబటి మండిపడుతున్నారు. వారందరూ కూడా సొంత పార్టీ నేతలను అరెస్ట్ చేయించి గడప గడప కార్యక్రమాన్ని కూడా అంబటి చేసుకోవాల్సి వచ్చిందంటూ కూడా చెప్తున్నారు. ఇక అంబటికి టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఓడించి తీరుతామంటూ కూడా వాళ్ళే హెచ్చరిస్తున్నారు. ఇక స్థానికులకే ఈసారి సత్తెనపల్లి టికెట్ ఇవ్వాలంటూ కూడా వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారు. సో ఇట్లా అనేక అంశాలు అనేక జిల్లాల్లో అనేక నియోజకవర్గాల్లో వైసీపీకి ఒక తలపోటుగా మారింది. మరోవైపు Janasena tdp ఇప్పటికే దూసుకెళ్తున్నటువంటి తరుణంలో స్పష్టంగా అనేక సర్వేల్లో కూడా ఇవాళ tdp అధికారం అని చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి వీళ్ళందరూ కూడా 150 కంటే అంటే why not 175 అనేది జగన్ నినాదం. మరి why not 175 లేదంటే కేవలం 75కే పరిమితం అవుతారనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అంటే why not 175 అనేది కొంత జగన్ ఓవర్ కాన్ఫిడెన్స్ గానే చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా నియోజకవర్గాలన్నింటినీ కూడా స్వాప్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఆ జిల్లాల్లో నియోజకవర్గాల మీద పట్టు ఉండదు. మరోవైపు అక్కడ ఉన్నటువంటి క్యాడర్ కానీ అందరూ కూడా కొత్త వాళ్ళు, వాళ్ళందరూ వీళ్ళకి సహకరించే అవకాశం ఉండదు. వాళ్ళకు కూడా స్థానికంగా ఉన్నటువంటి ఆయా నియోజకవర్గ ప్రజలతో పూర్తిగా కనెక్టివిటీ ఉండని పరిస్థితి. అట్లాంటి టైంలో కేవలం ఎన్నికలు నెల 2 నెలల ముందు వాళ్ళకి నియోజకవర్గాలు మారిస్తే వాళ్ళ ఎంత మేర నిలదొక్కునే అవకాశం ఉంది, ఎంత మేర అక్కడ గెలుపొందే అవకాశాలు ఉంటాయనేది మాత్రం జగనే అర్థం చేసుకోవాలి. ఇక ఖచ్చితంగా వైసీపీగా పెద్ద ఎత్తున ఇవాళ సంచలనంగా మారుతుంది ఆ డెసిషన్స్ అన్నీ కూడా. మరి ఈ సలహాలు జగన్కి ఎవరిస్తున్నారు, లేకుంటే ఎట్లా ముందుకెళ్తున్నారు, ఏ స్ట్రాటజీస్, ఏ ఎన్నికల స్ట్రాటజీస్ ఇవన్నీ సక్సెస్ అవుతాయి? నిజానికి ఈ చేంజెస్ ఖచ్చితంగా జగన్ని, వైసీపీని కానీ జగన్ని కానీ విజయ తీరాలకు చేరుస్తుందా లేదంటే నట్టేట ముంచుతుందా అనేది మాత్రం ఎన్నికల వరకు ఆగాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది ఖచ్చితంగా. For more videos please watch hashtag U.